పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేస్తే నేను బావిలో దూకి చస్తాను, నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్తున్నాడు. ఏం చేయాలో హిమవంతుడికి అర్థం కాదు. పెళ్లి క్యాన్సిల్ అయింది. శివుడు తిరిగి వచ్చేస్తాడు కైలాసం. వచ్చి ఏడుస్తూ కూర్చుంటాడు. నాకు పార్వతి లేకపోతే నేను బతకలేను. ఇప్పుడు మొన్నటిదాకా ఏ భావన లేకుండా కూర్చొని తపస్సు చేసుకునేవాడికి ఆమె వచ్చి సేవలు చేసి నీ భార్యనైతానని చెప్పి, నేను తప్ప ఇంకొకరిని చేసుకోనని చెప్పి, ఊ మా అంటే పార్వతీదేవికి ఉమా అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆ తల్లి ఊ అంటే తపస్సు, మా అంటే వద్దని. నువ్వు తపస్సు చేయలేవమ్మా సుకుమారివి, హంసతూలికా తల్పం మీద నిద్రించేదానివి, షడ్రసోపేతమైన భోజనం చేసేదానివి, నువ్వెక్కడ చేస్తావు తపస్సు, వద్దు అంటే లేదు లేదు నేను చేసి తీరతానని జరిగింది కాబట్టి ఆమెకు ఉమా అని పేరు పెట్టారు. అలాంటివి ఆ పార్వతి లేకపోతే నేను ఉండలేను అని సప్తర్షులను పిలిచి ఎలాగైనా సరే మళ్ళీ పార్వతీదేవి నాకు ఇచ్చి వివాహం చేసేటట్టు చూడండి అయ్యా అని అభ్యర్థిస్తే సప్తర్షులు మళ్ళీ హిమవంతుణ్ణి మేనను కూర్చోబెట్టి, ఆయన ఏమనుకుంటున్నావు, ఆదిదేవుడు అద్భుతమైనటువంటి మాహాత్మ్యం కలిగిన వాడు, అలాంటి వాడు లోక కళ్యాణం కోసం ఇన్ని అవతారాలు ఎత్తుతూ ఉంటే ఆ శివతత్వాన్ని గమనించలేక, గుర్తించలేక, ఆరాధించలేక, పూజించలేక ఆయన అల్లుడుగా వద్దంటాం ఎంత అవివేకమో తెలుసా అని వివరించిన తరువాత వాళ్ళు వివాహానికి ఒప్పుకుంటారు. వెంటనే హిమవంతుడు గర్గుణ్ణి పిలిచి లగ్నపత్రిక రాయించి దానికి అనేకమైన అద్భుతమైన వస్తువులు జోడించి.